Friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే అపర్ణాదేవి ఇంటికి వచ్చేసింది. అయితే బాగా నీరసంగా ఉండడంతో రాజ్ ఇంట్లో అందరికీ వార్నింగ్ ఇస్తాడు, ఇక నుంచి ఇంట్లో ఏ గొడవలు జరగడానికి వీల్లేదు అని. అయితే రుద్రాన్ని గెలకడానికి అపర్ణాదేవిని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తుంది. పాపం ఈ వయసులో వదినకు సవతిపోరు బాగుండదు అంటూ నోటికి వచ్చినట్లు వాగి అపర్ణ గుండె మళ్ళీ ఆగినంత పని కావాలని చేస్తుంది. అయితే స్వప్న, కళ్యాణ్, కావ్య, రాజ్ అంతా తలో కొంత గడ్డి పెట్టి రుద్రాణిని పైకి పంపించేస్తారు. రెస్ట్ తీసుకోపని అపర్ణాదేవిని గదిలోకి పంపిస్తారు. అయితే వాళ్ళ గుమ్మం దగ్గర నిలబడి సుభాష్ అపర్ణాదేవి లోపలికి వెళ్ళడానికి తలుపు తీస్తాడు. అపర్ణాదేవి మాత్రం భర్త వైపు అసహ్యంగా ఓ చూపు చూడడంతో బాధగా తలదించుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు సుభాష్. ఇక సీన్ కట్ చేస్తే కళావతి చీరలు మడత పెడుతూ ఉంటే రాజు వచ్చి ఇక ఈ పనులన్నీ ఆపేయి అంటాడు కోపంగా. వెంటనే పైకి లేచి సరే మీరు మొదలు పెట్టండి అంటుంది. ఏంటి అంటాడు రాజు. అదే ఈ చీరలు మడత పెట్టడం ఆపేయి మన్నారు కదా అంటుంది కావ్య తెలివిగా. రగిలిపోయిన రాజు, నేను అనేది అది కాదు, ఈ మాయను వెతికే పనులు. అసలు నువ్వు మొదలుపెట్టినా ఒక్క పనైనా తిన్నగా చేసావా? మాయను తెస్తానని పోయి మాయలేడిని తెచ్చి నాకు అంటగట్టాలనుకున్నావు. అదేదో నా అదృష్టం కొద్దీ తప్పించుకున్నా. ఇప్పుడు ఇలా కబుర్లు చెబుతున్నావు. కానీ ఆ పెళ్లి జరిగి ఉంటే ఈ పాటికి నువ్వే దాన్ని శోభనం గదిలోకి పంపించాల్సి వచ్చేది. నువ్వు ఏ పని చేసినా అంతే కదా, అందుకే అన్నీ వదిలేసి బుద్ధిగా ఇంట్లో ఉండు. తీరి ఆ అసలు మాయ దొరికితే మా అమ్మ బతుకుందనే అనుకుంటున్నావా అంటాడు రాజు కోపంగా. ముందు మీరు నెగిటివ్గా ఆలోచించడం మానేయండి. మీరు ఏమో అత్తయ్య గుండెలోంచి భారం అంతా దిగిపోవచ్చేమో. నెలకు 10 లక్షలు తీసుకుని బాబుని వదిలేసిన ఆ అసలు మాయ నిజస్వరూపం తెలిస్తే అత్తయ్య గారు మావయ్య గారుని క్షమిస్తారేమో అంటుంది కళావతి. అది ఎక్కడైనా చావని, మా జోలికి రాకుండా ఉంటే చాలు అంటాడు రాజు కోపంగా. సడన్గా ఊరిపడి గొడవ చేస్తే అంటుంది కావ్య. అప్పుడు చూసుకుందాంలే అంటాడు రాజు. అప్పుడే మీ అమ్మగారికి ప్రమాదమే కదా, అందుకే ఈ లోపే ఆమెను పట్టుకుని ఆ గుట్టు విప్పేసి శాశ్వతంగా ఆ గొడవ వదిలించుకుంటే మంచిది. నేను మాత్రం ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టను, నా పని నేను చూసి తీరతాను. అయినా ఏ పని మధ్యలో వదిలిపెట్టే అలవాటు నాకు లేదు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. తన మాట విననందుకు రాజు రగిలిపోతూ ఉంటాడు. ఇక అపర్ణాదేవి కావ్యను రాజుతో పెళ్లి అయినప్పటి నుంచి అన్న మాటలు అవమానించిన తీరు ప్రతిదీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటుంది. నా కోడలు దేవత అన్న సుభాష్ మాటలు గుర్తుకొస్తుంటాయి. బాధను తట్టుకోలేక కళ్ళు మూసుకుంటుంది మంచం మీద కూర్చుని. అప్పుడే గుమ్మం దాకా వచ్చిన కావ్య అత్తయ్య అంటుంది. కోపంగా కళ్ళు తెరుస్తుంది అపర్ణాదేవి. కావ్య చేతిలో జ్యూస్ ఉంటుంది. కావ్య గడప లోపల కాళ్ళు పెట్టబోతుంటే ఆగు అంటుంది అపర్ణాదేవి. ఆగిపోతుంది కావ్య.
నువ్వు నాకు ఎదురు పడటానికి వీల్లేదు అంటుంది బొంగురుపోయిన స్వరంతో అపర్ణాదేవి. నేను మీకు నచ్చనని తెలుసు. ఎప్పటికీ మీరు నన్ను క్షమించలేరని తెలుసు. అది నా దురదృష్టం. అదంతా మీ ఇష్టం. కానీ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మీ కొడుకు భార్యని, మీ కోడల్ని. అత్తగారి ఆరోగ్యం బాగయ్యే వరకు జాగ్రత్తగా చూసుకోవడం కోడలిగా నా బాధ్యత. మీ ఇష్టాన్ని నేను గౌరవిస్తాను. నా కర్తవ్యాన్ని నన్ను చెయ్యనివ్వండి అంటూ అడుగు ముందుకు వేయబోతుంది. వీల్లేదు, నువ్వు నాకు ఎదురు పడడానికి వీల్లేదు అంటుంది కోపంగా కన్నీళ్లను ఆపుకుంటూ అపర్ణాదేవి. ఎందుకు అత్తయ్య అంటుంది కావ్య. ఎందుకంటే ఎందుకంటే నేనే నీకు ఎదురు పడలేను కాబట్టి అంటుంది అపర్ణాదేవి బాధగా. నువ్వు నా ఎదురుగా నిలబడి నేను ఈ ఇంటి కోసం ఎంత త్యాగం చేశానో తెలుసా అని సవాలు విసురుతున్నట్లుంటుంది నువ్వు నా ఎదురుగా ఉంటే. నేను నిన్ను ఎన్ని మాటలు అన్నానో అవన్నీ నాకు వినిపిస్తూ నా సంస్కారాన్ని ప్రశ్నిస్తూ ఉంటాయి. వద్దు వద్దు వెళ్ళిపో అంటుంది అపర్ణాదేవి ఆవేదనగా పెద్ద స్వరంతో. మీ ముందు నేను ఎంత అత్తయ్య, నా ముందు మీరు ఎందుకలా అంటూ కావ్య ఏదో అనబోతుంది. చాలు, నేనెంత నేనెంత అని నువ్వు ఎంత ఎదిగిపోయావో నీకే తెలీదు. ఇప్పుడు నేను నేల మీద నిలబడి అంత ఎత్తులో ఉన్న నీ ఔన్నత్యాన్ని చూస్తూ కొనియాడాలా అంటుంది అపర్ణాదేవి తట్టుకోలేని ఆవేదనతో. నేను చచ్చినా అది ఎప్పటికీ జరగదు. ఈ అపర్ణ ఎక్కడ తల వంచదు అంటుంది ఏడుస్తూ అపర్ణాదేవి. అని నవ్వుతుంది కావ్య. ఎందుకా నవ్వు? ఏంటా నవ్వు? నన్ను చూస్తుంటే వెటకారంగా ఉందా? నా మీద విజయం సాధించినందుకు గర్వంగా విర్రవీగుతున్నావా? ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నావు? ఇంకా ఎందుకు నన్ను అపరాధ భావంలోకి నెట్టేస్తున్నావు? నన్ను నువ్వుగానే ఉండనివ్వు. నీ ముందు నన్ను నేను తక్కువ చేసుకోలేను. నా వల్ల కాదు అంటుంది అపర్ణాదేవి. అప్పటిదాకా నవ్వుతూనే ఉన్న కావ్య షాక్ అవుతున్నట్లుగా చూస్తుంది. నన్ను మీకు సేవలు చేసుకోనివ్వండి అంటూ అడుగు ముందుకు వేయబోతుంది కావ్య. వద్దు వద్దు అంటూ దండం పెడుతుంది. ఎన్ని సేవలు చేసినా నేను మాత్రం బయటపడను. ఇలాగే బండరాయిగా ఉంటాను. నా దృష్టిలో నువ్వు ఎప్పటికీ అబద్ధాలు చెప్పి మోసం చేసిన ఆ కనకం కూతురువే, అలాగే ఉండాలి. ముసుగు వేసుకుని మాయ చేసి నా కొడుకుతో తాళి కట్టించుకున్న మోసగత్తెవి అలాగే అనిపించాలి, అలాగే కనిపించాలి. అప్పుడే అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను, మనశ్శాంతిగా బ్రతుకుతాను అంటుంది అపర్ణాదేవి ఏడుస్తూ. అత్తయ్య గారు, మీరు ఏం చేసినా మీ కొడుకు మీదున్న ప్రేమతో చేశారే తప్ప నా మీద ద్వేషంతో మీరు చేయలేదు అంటుంది కావ్య. అయ్యయ్యో, ఈ ముళ్ళ కిరీటాలు నా నెత్తిన పెట్టకు. నీ విషయంలో నేను అన్యాయమే చేశాను, ఖచ్చితంగా అన్యాయమే. కానీ కానీ నీ ముందు నేను అసలు ఒప్పుకోను. నేనేంటి, ఈ అపర్ణాదేవి ఏంటి? నీ ముందు తగ్గడం ఏంటి? దుగ్గిరాల వారి పెద్ద కోడల్ని నీ ముందు నేను ఎలా తగ్గుతాను? అస్సలు తగ్గను అపర్ణాదేవి కన్నీళ్లతో. మీరు తగ్గాలని నేను కోరుకోవడం లేదు. మీరు ఎప్పటికీ నా దృష్టిలో అక్కడే ఉంటారు, అక్కడే ఉండాలి. కానీ డాక్టర్లు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు.
కాబట్టి నేను చెప్పిన మాట వినాలి అంటుంది కావ్య రిక్వెస్ట్గా. వినను నేను నీ మాట వినడమేంటి నాన్ సెన్స్. విన్నాను అంటే నీ ముందు ఓడిపోయినట్లే. నేను ఓడిపోను. ఎందుకు ఇక్కడే నిలబడి నాతో వాదన పెట్టుకుంటున్నావు? నీకు ఎంత ధైర్యం, నాకే ఎదురు సమాధానం చెబుతావా? చేతనైతే వెళ్ళి నీ మూర్ఖపు మొగుణ్ణి మార్చుకో. నిన్ను ఎందుకు దూరం పెడుతున్నాడో నిలదీసి నీ కాపురాన్ని చక్కదిద్దుకో. నా జోలికి మాత్రం రాకమ్మా. నేను అసలే పుట్టెడు దుఃఖంలో ఉన్నాను. నీ మొగుడు తప్పు చేశాడని అన్ని శిక్షలు వేశాను అంటూ తనలో తానే కుమిలిపోతుంది అపర్ణాదేవి. ఇప్పుడు నా మొగుడే తప్పు చేశాడని తేలాక ఎన్ని శిక్షలు వేయాలి? అసలు నా గుండె బలహీనంగా ఉంది. నేను ఏది ఆలోచించే పరిస్థితుల్లో లేను. నన్ను కదిలించకు, వెళ్ళు అంటూ అపర్ణాదేవి ఏడుస్తూ ఆవేదనను ఆపుకోలేక అల్లాడిపోతుంది. అత్తయ్య గారు, మీ మాట నేను ఎప్పటికీ దాటను, వెళ్ళిపోతాను అంటూ రెండు అడుగులు లోపలికి వేసి టేబుల్ మీద జ్యూస్ పెట్టేస్తుంది కావ్య. వెళ్తాను అని లోపలికి వచ్చావేంటి? నా మాట అంటే లెక్కలేదా అంటుంది అపర్ణాదేవి. ఉంది అత్తయ్య గారు, అందుకే వెళ్ళిపోతాను. భోజనం సమయానికి భోజనం తీసుకొస్తాను అంటుంది కావ్య. అప్పుడు కూడా నిన్ను వెళ్ళిపోమని అంటాను అంటుంది కోపంగా. మీరు ఎన్నిసార్లు వెళ్ళిపోమన్నా తల వంచుకుని వెళ్ళిపోతాను, కానీ మీరు కావలసిన ఇచ్చిన తర్వాతే తల వంచుకుని వెళ్ళిపోతాను అనేసి కావ్య అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతుంది. కావ్యను వెనక నుంచి చూసి అపర్ణాదేవి మరింత బాధపడుతుంది. మొత్తానికి అత్త పాత్రలో ఎంతసేపు ఆదేశాలు ఆవేశాలు ఉన్నా కోడలి ముందు తగ్గలేక, తగ్గకుండా ఉండలేక పడే ఆవేదనను కళ్ళకు కట్టినట్టుగా నటించింది శ్రీప్రియ అపర్ణాదేవి. మరి ఇంకా నేటి ఎపిసోడ్లో అయితే మరి రేపు ఎపిసోడ్ అయితే ఇంకా ఉత్కంఠంగా ఉంది. అది మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.